యేసుక్రీస్తు వారు సిలువలో మన పాపములను వహించి ఉన్నాడు. మనము ధనవంతులుగా జీవించుటకు ఆయన దరిద్రతను అనుభవించి ఉన్నాడు. ఆయన సిలువలో మన బాధని, మన రోగములను ఆయన సహించి ఉన్నాడు. ఇది జగమెరిగిన సత్యం. అయితే కొంతమంది ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం వెరితనంగా అర్థం చేసుకుంటారు. ఆయన చనిపోవడం వల్ల నా బాధలు ఎలా పోతాయి, నా పాపాలు ఎలా పోతాయి అని ఆలోచనలో ఉంటారు. కానీ నమ్మే మనకి ఆ లోకంలో వెరితనంగా భావించే వారి ముందు ఆ నమ్మకమే శక్తిగా మారుతుంది. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము, కానీ రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. నశించేవారు రక్షించబడేవారు, ఆశీర్వదించబడేవారు, బాధ పెట్టబడేవారు, శపించబడేవారు అని వేరువేరుగా మనుషులు ఉంటారు. నశించేవారు ఎప్పుడు కూడా దేవుని యొక్క విశ్వాసాన్ని వెరితనంగానే భావిస్తారు. ప్రతి ఆదివారం ప్రార్థనకు వెళ్ళడం వలన, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవడం వలన యేసుక్రీస్తు నా జీవితాన్ని బాగు చేస్తాడు అని నమ్మడము, ఈ లోకంలో ఉండేవారు, నశించిపోతున్న వారు వాటిని వెరితనంగా భావిస్తారు. కానీ రక్షించబడుతున్న వారు దాన్ని దేవుని శక్తిగా చూస్తారు. ఈ లోకమును జయించిన విజయము మన విశ్వాసం. విశ్వాసంలో మనము స్థిరంగా ఉండాలి. మనుషులకు మనం వెరివారుగా కనిపించవచ్చు, కానీ మన వెరితనం ఈ లోకానికి జ్ఞానంగా మార్చబడే రోజు ఒక రోజు ఉంది. కాబట్టి మనం నమ్మిన విశ్వాసాన్ని బలంగా కొనసాగించగలిగితే సరైన రోజు సరైన విధంగా ఆశీర్వదించబడతాం. God bless you.